హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం గులాబీ మొక్క గురించి మాట్లాడుకుందాం. మీరు గులాబీ మొక్కను మీ గార్డెన్లో వేసి పెంచుతున్నారు. నెలలు గడిచినా కూడా ఒక్క పువ్వు కూడా పూయట్లేదా? అసలు మొక్కలో గ్రోత్ లేకుండా, కొత్త చిగురు లేకుండా తెచ్చిన మొక్క తెచ్చినట్లే ఉంటుందా? ఒకవేళ మీ గులాబీ మొక్కలో కొత్త చిగుర్లు వచ్చినా అవి కొన్ని రోజులకు ఎండిపోతున్నాయా? ఈ ప్రాబ్లమ్స్ మీ గులాబీ మొక్కలో ఉంటే వీటికి సొల్యూషన్ ఈ వీడియోలో చెప్తానండి. గులాబీ మొక్కను ఇంట్లో బాగా పెంచుకోవడానికి 5 ఈజీ టిప్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఒక మంచి ఫెర్టిలైజర్ కూడా చెప్తాను, ఆర్గానిక్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్. నేను చెప్పే ఫెర్టిలైజర్ 15 రోజులకు ఒకసారి మీ గులాబీ మొక్కకు ఇచ్చారంటే చక్కగా పువ్వులు పూస్తుంది, మీ గార్డెన్ కలర్ఫుల్గా మారుతుంది. గులాబీని పెంచడానికి టిప్స్ అండ్ ఫెర్టిలైజర్ తెలుసుకుందామా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Tip 1 ఏంటంటే, గులాబీ మొక్కలో ఎక్కువ పువ్వులు మొగ్గలు రావడానికి ఏం చేయాలంటే, ముందుగా మనం కొత్త కొమ్మలు గులాబీ మొక్కలో ఎక్కువ వచ్చేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే కొత్త కొమ్మలు గులాబీ మొక్కలో వస్తేనే ఆ కొమ్మల చివరన గులాబీ మొగ్గలు పువ్వులు పూస్తాయి. అసలు మొక్కలో కొత్త కొమ్మలు రావడం ఆగిపోతే మొక్క పువ్వులు పూయడం కూడా ఆగిపోతుంది. గులాబీ మొక్కలో కొత్త చిగుర్లు కొమ్మలు బాగా రావాలంటే మొక్కకు నైట్రోజన్, కాల్షియం అవసరం. మనం గులాబీ మొక్కను నాటిన మట్టిలో నైట్రోజన్, కాల్షియం లేకపోతే మొక్కకు నైట్రోజన్, కాల్షియం డెఫిషియన్సీ వచ్చి కొత్త చిగుర్లు కొమ్మలు మొక్కలు రావు. ఒకవేళ కొత్త చిగుర్లు వచ్చినా అవి సరిగ్గా పెరగవు, బలంగా పెరగవండి. కొమ్మలు బలంగా పెరగాలంటే కాల్షియం మొక్కకు అవసరమైనంత అందాలి. కాల్షియం మొక్కకు సరిగ్గా అందకపోతే కొమ్మలు బలహీనంగా చాలా సన్నగా వస్తాయి. నైట్రోజన్ డెఫిషియన్సీ వల్ల ఆకులు సరిగ్గా రావు. కొత్త చిగుర్లు వచ్చినా అవి ఎండిపోవడమో లేక బ్లైండ్ షూట్స్గా మారడం జరుగుతుంది. కాబట్టి నైట్రోజన్, కాల్షియం గులాబీ మొక్కకు చాలా అవసరం. అవి సరిగ్గా మొక్కకు దొరికితేనే వచ్చే కొమ్మలు హెల్దీగా వస్తాయి, మొగ్గలు పువ్వులు బాగా పూస్తుంది. రెండవ టిప్ ఏంటంటే, గులాబీ మొక్కకు ఫాస్ఫరస్ కూడా మనం బాగా అందించాలి. మొక్కలో ఫాస్ఫరస్ డెఫిషియన్సీ ఉంటే కొత్త చిగుర్లు కొమ్మలు వస్తాయి, కానీ ఆ కొమ్మలు చివరన మొగ్గలైతే రావండి. చూడండి, ఈ మొక్కలో ఇలా చిగుర్లు వచ్చాయి కదా, ఈ చిగుర్లు కొంతవరకు పెరిగి తర్వాత ఆగిపోతాయి. ఈ చిగుర్ల నుండి మొగ్గలైతే రావు. ఫాస్ఫరస్ సాయిల్లో లేకపోతే ఈ సమస్య వస్తుంది. అదే ఫాస్ఫరస్ మొక్కకు మంచిగా అందితే ఈ చిగుర్లు ఇలా బాగా పెరిగి కొమ్మల చివర ఇలా మొగ్గలు వస్తాయి. అలాగే ఫాస్ఫరస్ మొక్కకు బాగా అందించడం వల్ల మొక్క వేరు భాగం బాగా పెరుగుతుంది, రూట్స్ బాగా డెవలప్ అవుతాయి.
మూడవ టిప్ ఏంటంటే గులాబీ మొక్క వేసిన కుండీలో సాయిల్ ఎప్పుడూ కూడా ఎసిడిక్ నేచర్లో ఉండేలాగా మనం చూసుకోవాలి. గులాబీలకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. సాయిల్ pH level 6 to 6.5 మధ్య ఉంటే గులాబీ మొక్కలు బాగా పెరుగుతాయి. ఒకవేళ కుండీలో మట్టి pH బాగా పెరిగిపోయి 7.5 కంటే ఎక్కువ పెరిగితే మట్టి ఆల్కలిన్గా మారుతుంది. అలా మారినప్పుడు మనం గులాబీ మొక్కకు ఎన్ని పోషకాలు ఇచ్చినా, ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా మొక్క సరిగ్గా తీసుకోలేదు. ఆ కారణం చేత మొక్క ఎదుగుదల బాగా స్లో అయిపోతుంది, మొగ్గలు పువ్వులు సరిగ్గా పూయదు. కాబట్టి గులాబీ మొక్క వేసిన కుండీలో ఉన్న మట్టి ఎప్పుడూ కూడా ఎసిడిక్లోనే ఉండేలాగా చూసుకోండి. అలా ఉండాలంటే మనం నెలకొకసారి మన ఇంట్లో వంటగదిలో వాడే టీ పొడిని నెలకొకసారి ఒక అర చెంచా ఇలా సాయిల్ లూజ్ చేసి కుండీలో వేయండి. టీ పొడిలో టానిక్ యాసిడ్ ఉంటుంది. ఈ టీ పొడి ఆల్కలిన్గా మారిన మట్టిని మళ్ళీ ఎసిడిక్గా మారుస్తుంది. ఇది నెలకొకసారి మాత్రమే ఇస్తే చాలు, అంతకంటే ఎక్కువ సార్లు ఇవ్వకూడదు. మీ దగ్గర టీ పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో మీరు కాఫీ పౌడర్ అర చెంచా ఇచ్చినా పర్వాలేదు. కాఫీ పొడి కూడా మట్టిని ఎసిడిక్గా మారుస్తుంది. నాలుగవ టిప్ ఏంటంటే డెడ్ హెడింగ్. మనం ఎండిపోయిన పువ్వులను ఎప్పటికప్పుడు కట్ చేస్తేనే నిరంతరం గులాబీ మొక్కలో న్యూ గ్రోత్ వస్తూ ఉంటుంది, ఎప్పుడూ పువ్వులు పూస్తూ ఉంటుంది. ఎండిపోయిన పువ్వులను ఇలా 3 ఆకులు కింద వరకు కట్ చేసి తీసేయాలి. ఇది కరెక్ట్ వేయండి. ఇలా డెడ్ హెడ్డింగ్ చేస్తేనే సైడ్ నుండి న్యూ బ్రాంచెస్ తొందరగా వస్తాయి. గులాబీ మొక్కలో కొమ్మలు మీరు గమనిస్తే కనుక పువ్వు కింద ఫస్ట్ ఇలా 3 ఆకులు సెట్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ నోడ్ పాయింట్ నుండి 5 లీవ్స్, 5 ఆకులు సెట్ ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడు ఎప్పుడు ఇలా 3 లీవ్స్ సెట్ కింద నుండి పువ్వులను డెడ్ హెడ్డింగ్ చేయాలి. ఇది కరెక్ట్ వే అన్నమాట. ఒకవేళ మీ మొక్కలో డైబ్యాక్ సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పే ట్రిక్ ఫాలో అవ్వండి. డైబ్యాక్ అంటే కట్ చేసిన పోర్షన్ నుండి కొమ్మ ఇలా నల్లగా మారడం మొదలయ్యి మొత్తం కొమ్మంతా కుళ్ళిపోతుంది. దీన్ని డైబ్యాక్ అంటారు. ఈ సమస్య ఉంటే డెడ్ హెడ్డింగ్ చేసేటప్పుడు మీరు కేవలం ఫ్లవర్ని మాత్రమే కట్ చేయండి. 3 ఆకుల కింద వరకు కట్ చేయకండి. జస్ట్ ఇలా పువ్వును మాత్రమే కట్ చేయండి, సరిపోతుంది. ఈ ట్రిక్ మీరు ఫాలో అవ్వటం వల్ల డైబ్యాక్ సమస్య రాదు. మొక్కలో మంచిగా గ్రోత్ వచ్చి పువ్వులు కూడా పూస్తుంది. ఇప్పుడు మనం లాస్ట్ టిప్ తెలుసుకుందాం. ఆఖరిగా గులాబీ మొక్కకు అన్ని పోషకాలు అందేలాగా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం బాగా అందడానికి ఒక మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాం రండి. గులాబీ మొక్క హెవీ ఫీడర్ ప్లాంట్ అని మనకి తెలుసు కదా. ఎక్కువ ఎరువులు రెగ్యులర్గా ఇస్తూ ఉంటేనే పెద్ద సైజులో పువ్వులు పూస్తుంది. ఫెర్టిలైజర్ని తయారు చేయడానికి మనకు కావాల్సినది ఆరెంజ్ పీల్స్, కమలా పండు తొక్కలు కావాలండి. ఒక కమలా పండు తొక్కను ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేస్తున్నాను. ఫ్రూట్స్ మనం తరచూ తింటూ ఉంటాం కాబట్టి వాటి పీల్స్ పడేయకుండా ఇలా మొక్కలకు ఎరువులు తయారు చేసి ఇవ్వండి. ఇందులో పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం మంచి మోతాదులో ఉంటాయి. అలాగే నైట్రోజన్ కూడా కొద్దిగా ఉంటుంది.
ఇది సిట్రస్ ఫ్రూట్ కదా, ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల సాయిల్ ఎసిడిక్ నేచర్లో ఉంటుందన్నమాట. అలాగే మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, నైట్రోజన్, కాల్షియం, ఫాస్ఫరస్ మొక్కకు అందితేనే కొత్త కొమ్మలు బలంగా వస్తాయి, మొగ్గలు బాగా వస్తాయని. అవన్నీ పోషకాలు కూడా ఇందులో ఉంటాయి. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే ఇది గ్రౌండ్ నట్ కేక్ అండి. వేరుశనగలు ఆయిల్ తీసాక వచ్చిన బై ప్రొడక్ట్ వేరుశనగ చెక్క, గ్రౌండ్ నట్ కేక్ అంటారు. ఇది ఒక చెక్క ఇంత సైజ్ పీస్ తీసుకుంటున్నాను. ఈ గ్రౌండ్ నట్ కేక్ మీకు దొరకకపోతే వేరుశనగ తొక్కలు, గ్రౌండ్ నట్ పీల్స్ ఉంటాయి కదా, అవి పొడిగా చేసి వాడుకోవచ్చు. ఈ గ్రౌండ్ నట్ కేక్లో మంచి మోతాదులో నైట్రోజన్ ఉంటుంది. ఏదైనా మొక్కలో అసలు కొత్త కొమ్మలు చిగుర్లు రాకుండా ఎటువంటి ఎదుగుదల లేని మొక్కలకు గ్రౌండ్ నట్ కేక్ ఫెర్టిలైజర్ ఇచ్చారంటే మొక్కలో గ్రోత్ స్టార్ట్ అయ్యి మంచిగా ప్లాంట్ ఎదగడం మొదలు పెడుతుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ కూడా ఉంటాయి. 1 లీటర్ దాకా వాటర్ పోసి బాగా కలిపి 2 లేదా 3 గంటలు ఈ లిక్విడ్ని మూత పెట్టి పక్కన పెట్టేసి అలా వదిలేయండి. 2-3 గంటల తర్వాత మనం ఈ లిక్విడ్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపి వడకబెట్టి వేరే దాంట్లోకి లిక్విడ్ కలెక్ట్ చేసుకుందాం. ఈ పిప్పిని మీరు పాడేయాల్సిన పని లేదండి. దీంట్లో మళ్ళీ వాటర్ పోసి ఒక రోజు వరకు ఉంచితే మళ్ళీ ఫెర్టిలైజర్ తయారవుతుంది. అది కూడా గులాబీ మొక్కలకు వాడుకోవచ్చు. ఈ కలెక్ట్ చేసిన లిక్విడ్ని మొక్కలకు ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఇది ఒక న్యాచురల్ ఫెర్టిలైజర్ అండి. Nitrogen, phosphorus, potassium, calcium rich fertilizer గులాబీ మొక్కలకు. 1 లీటర్ ఫెర్టిలైజర్కి మనం ఇంకో లీటర్ మామూలు వాటర్, నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి అప్పుడు గులాబీ మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. 1:1 రేషియోలో డైల్యూట్ చేయండి. ఒక్కో గులాబీ మొక్కకు 500 ml చొప్పున ఈ లిక్విడ్ని మీరు 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే మొక్కలో కొత్త చిగుర్లు, ఐబడ్స్ తొందరగా వస్తాయి, హెల్దీగా వస్తాయి. కొత్త కొమ్మలు మొక్కలో వస్తే మొగ్గలు పువ్వులు కూడా బాగా వస్తాయి. అంతే అండి, సింపుల్గా ఒక మంచి న్యాచురల్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ గులాబీ మొక్కలకు ఎలా ఇవ్వాలో చూసారు కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.